Hi, welcome back to my channel. ఈరోజు కథ బ్రహ్మముడి ముప్పై ఐదో భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. అలా ఒకరి మీద ఇంకొకరికున్న ప్రేమ తెలియపరచుకొని చాలా సంతోషంగా ఉన్నారు ఇద్దరు. శిల్ప అలకలతో తన బుజ్జిగింపులతో రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇక శక్తి కూడా ఇంట్లో వాళ్ళకి తన పెళ్లి విషయం చెప్పాలనుకుంటాడు. అలాగే కవితకు కూడా పెళ్లి సంబంధాలు చూస్తారు. వచ్చిన అబ్బాయి ఎవరు అని తల పైకెత్తి చూస్తుంది కవిత. అతను ఎవరో కాదు, తనకు తెలిసిన అబ్బాయే. చిన్నప్పటి నుంచి ఒకే స్కూల్, ఒకే కాలేజ్ కూడా. విక్రమ్, నువ్వేంటి ఇక్కడ? యూఎస్ నుంచి ఎప్పుడొచ్చావు? విక్రమ్కి నీ మీదున్న ప్రేమ బయటికి చెప్పడం దాకా పెద్దవాళ్ళని తీసుకుని ధైర్యం చేసి పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చాడు. ఏంటి విక్రమ్, నా చెల్లంటే భయం ఉండొచ్చు, మరీ ఇంత కాదు అని ఆట పట్టిస్తాడు శక్తి. శక్తి ఓపెన్ చేశాడు కాబట్టి చెప్తున్నాను. విక్రమ్కి నువ్వంటే చాలా ఇష్టం అమ్మా, కానీ వాడికి మనసులో మాట బయటికి చెప్పడం రాదు. యూఎస్లో ఏడు సంవత్సరాల నుంచి ఉన్నాడు, కానీ అక్కడ ఒక్క అమ్మాయి కూడా నచ్చలేదంట. నిన్నే పెళ్లి చేసుకోవడానికి మళ్ళీ మీకోసమే వచ్చేస్తాడు. అలాగే నీకు అక్కడికి వెళ్ళడం ఇష్టం లేదని తెలిసి కూడా ఇక్కడే ఓన్గా బిజినెస్ కూడా స్టార్ట్ చేస్తాడు. వచ్చి త్రీ మంత్స్ అవుతుంది, కానీ నీకు చెప్పలేదు. సర్ప్రైజ్ ఇవ్వడానికే ఇప్పుడు చెప్తున్నాం. నా కొడుకుని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా? చెప్పవే, తనంటే నీకు కూడా ఇష్టమని చెప్పువే. నేను చెప్పనా విక్రమ్, నువ్వంటే కూడా తనకిష్టం. నీ మీద ప్రేమ. తను చెప్తే ఎక్కడ పెళ్లి చేసుకుని తనని కూడా నీతో పాటు తీసుకుని వెళ్తారని భయంతో తను నీకు ఎక్స్ప్రెస్ చేయలేకపోయింది. ఇప్పుడు నువ్వే తిరిగి వచ్చినందుకు చాలా సంతోషిస్తుంది. ఇక పెళ్ళికి ఒప్పుకోకుండా ఉంటుందా? అమ్మయ్యా, ఇది పెళ్ళికి ఒప్పుకుంటుందో లేదో అని చాలా కంగారు పడిపోయాను. ఇదన్నమాట సంగతి అని అంటారు శక్తి వాళ్ళ అమ్మ అంటుంది. ఇంకేంటి ఆలస్యం, ఎందుకు వదినా ఆ తాంబూలాలు కూడా మార్చేసుకుంటే ఏకంగా పెళ్ళికి ఏర్పాట్లు చేసేసుకుందాం. ఇప్పుడైనా చెప్పరా నువ్వు ఎవరినైనా ప్రేమించుంటే అని శక్తి వాళ్ళ నాన్నగారు అడుగుతారు. శక్తి సిగ్గుపడుతూ కనిపిస్తాడు. కవిత కూడా తన వైపు విచిత్రంగా చూస్తుంది. వీడేంటి ఇంత సిగ్గుపడుతున్నాడు, వీడు కోమల్ని కదా ప్రేమించింది, అంటే ఇంకొక అమ్మాయిని ప్రేమిస్తున్నాడా, అది కూడా నాకు చెప్పకుండా అని అనుకుంటుంది కవిత. అవును డాడీ, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను. ఏంటి బావా నువ్వు మాట్లాడుతుంది చాలా కొత్తగా ఉందే, నువ్వు కూడా అమ్మాయిని ప్రేమిస్తావా? ఏ, నేను ప్రేమించకూడదా? అయ్యో బాబు అలా కాదు, ఆ అమ్మాయిని చూస్తేనే ఆమె దూరం పారిపోతావు కదా, అందుకే అడుగుతున్నాను. ఎవర్రా అమ్మాయి, ఎందుకంత సైలెంట్గా ఉన్నావు? ఆ అమ్మాయి ఎవరో కాదమ్మా, మోక్షిత్ ఉన్నారు కదా. అన్నయ్య నువ్వేం చెప్తున్నావు అర్థమవుతుందా నీకు? నువ్వు ఆపవే, నాకు తెలుసు ఏం చెప్పాలని. వీడేంటి కోమలిని ప్రేమిస్తున్నానని చెప్తాడా అని కవిత అనుకుంటుంది. మోక్షిత్ వాళ్ళ మామయ్య కూతురు శిల్ప. ఒకరోజు నీకు చెప్పాను కదమ్మా, ఒక అమ్మాయి నాతో గొడవ పడిందని, ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని సిగ్గుపడుతూ చెప్తాడు. అది ఎలారా? ఏమో అమ్మా తెలీదు, గొడవలతో మొదలై మా పరిచయం ప్రేమ దాకా వెళ్ళిపోయింది. అంటే కోమలి హాస్పిటల్లో ఉన్న రోజు నీతో పాటు ఒక అమ్మాయి ఉంది కదా, తనేనా? తనకు కూడా నువ్వంటే ఇష్టమే.
అవును అని తలూపుతాడు. ఇంకేంటి, ఇద్దరి పెళ్ళిళ్ళు కూడా ఒకే రోజు చేయొచ్చు. అన్నయ్య గారు, ఇన్ని రోజులు మీరు పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదని బాధపడుతున్నారు కదా, చూసారా, కక్కొచ్చినా కళ్యాణం వచ్చినా ఆగదు అంటారు. ఆ కళ్యాణ గడులు ఆసన్నమైపోయాయి అని చెప్తుంది విక్రమ్ వాళ్ళ అమ్మ. ఇంకెందుకు ఆలస్యం, మోక్షిత్తో మాట్లాడి వాళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకుందాం, వాళ్ళకి ఇష్టమైతే ముహూర్తాలు ఖాయం చేసుకుందాం అని అందరూ మాట్లాడుకుంటున్నారు. అలాగే శక్తి ఇంట్లో వాళ్ళకి చెప్పాను, అందరూ ఓకే అన్నారని శిల్పతో చెప్తాడు. శిల్ప కూడా వాళ్ళ ఫ్యామిలీకి ఫోన్ చేస్తుంది, విషయం చెప్తుంది. వాళ్ళు కూడా సంతోషిస్తారు, ఎందుకంటే పెళ్లి చేసుకోనని మొండిగా కూర్చున్న అమ్మాయి కాబట్టి. ఈ విషయం మోక్షిత్తో చెప్పుము. మోక్షిత్ స్వయంగా వాళ్ళతో మాట్లాడతాడు. ముహూర్తాలు ఎప్పుడు ఖాయం చేసుకుంటే మేము అక్కడికి బయలుదేరి వస్తాం అని వాళ్ళ ఫ్యామిలీ నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో ఆ విషయాన్ని శక్తితో చెప్తుంది. శక్తి మోక్షిత్తో విషయం చెప్పాలని అనుకుని బయలుదేరి ఆ నిర్ణయం తీసుకుంటారు వాళ్ళిద్దరూ. కోమలి కూడా రికవర్ అయిపోయింది. ఆఫీస్కి వెళ్ళడం, ఈవినింగ్ ఇంటికి రావడం, తనతో టైం స్పెండ్ చేయడం, అలా అలా. నెక్స్ట్ డే సాటర్డే ఈవినింగ్ ఒక చిన్న వెకేషన్ ప్లాన్ చేస్తారు మోక్షిత్. కోమలికి ఆ విషయం చెప్పకుండా తనని సర్ప్రైజ్ చేయాలనుకుంటాడు. అలా ఆ రోజు ఇంటికి వచ్చిన తర్వాత కోమలి అలా బయటికి వెళ్దామని అనడంతో రెగ్యులర్గా ఎప్పుడు వెళ్తాం కదా అలాగే తను కూడా రెడీ అవుతుంది. డోర్స్ అన్నీ క్లోజ్ చేసి తనని బయటకు తీసుకుని వెళ్తాడు. ఏంటండి, మనం ఎప్పుడు వెళ్ళే దారే అదే కదా, ఇటు సైడ్ ఎందుకు తీసుకుని వెళ్తున్నారు? ఎప్పుడు వెళ్ళే రూటు ఒకటే కాబట్టి అది నీకు బోరుగా అని అనిపించి ఉంటుంది కదా, అందుకే ఇలా తీసుకుని వెళ్తున్నాను. అలా కాదు, ఇప్పటికే చాలా దూరం వచ్చామని నా ఉద్దేశం. పర్వాలేదు, ఎంత దూరమైనా ప్రయాణిస్తాను నీతో కలిసి అని తను తీసుకుని వెళ్తాడు. అదొక బ్యూటిఫుల్ లొకేషన్. వాళ్ళ కోసం ఒక రూమ్ కూడా బుక్ చేస్తాడు. అక్కడి వాతావరణం చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది తనకి. అసలే ఊటీ కదా, చాలా చలిగా ఉంటుంది. దానికి తోడు ఆ ప్రదేశం చుట్టూ చెట్లు ఉంటాయి, మధ్యలో రిసార్ట్స్ కూడా ఉంటాయి. నార్మల్గా ఊటీ అంటేనే చాలా చల్లటి వాతావరణం, దానికి తోడు ఆ ప్లేస్లో ఇంకా చలిగా కూడా ఉంటుంది. ఆ రిసార్ట్స్కి ఎదురుగా ఒక కొలను కూడా ఉంది. అక్కడ చలిమంట వేసుకుని హనీమూన్ కపుల్స్ వెకేషన్ ఎంజాయ్ చేస్తుంటారు. పద అని తను తీసుకుని వెళ్ళి ఫుడ్ ఆర్డర్ చేసి తిన్న తర్వాత ఇక వెళ్దామా అని అడుగుతాడు. కోపంగా మోక్షిత్ వైపే చూస్తుంది. ఏమైంది, ఎందుకలా చూస్తున్నావు? ఏం లేదు, వెళ్దాం పదండి అంటుంది. రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ రూమ్కి తీసుకుని వెళ్తాడు. ఎక్కడికి వెళ్తున్నారు మోక్షిత్ గారు అని తను అడుగుతున్నా కూడా తనకి సమాధానం చెప్పకుండా తనని లోపలికి తీసుకుని వెళ్తాడు. ఆ రూమ్ చూస్తేనే చాలు ఒక అద్భుత లోకంలో ఉంది. ఆ పూల డిజైన్స్తో ఉంటుంది. అంటే అక్కడ చేసిన అరేంజ్మెంట్స్ అలా ఉన్నాయన్నమాట. అప్పటికే బయట తిరిగి రూమ్కి చేరుకునేసరికి కరెక్ట్గా పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలు అవుతుంది. ఒక అతను కేక్ తీసుకుని లోపలికి వస్తుంది. ఆ కేక్ ఆ టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోతాడు ఆయన. ఆశ్చర్యంగా తన వైపే చూస్తుంది. ఏంటి, నాకు తెలియదు అనుకుంటున్నావా, ఈరోజు నీ బర్త్డే అని, అందుకే ఈరోజు మర్చిపోకుండా చేయాలని నేనే ఇక్కడికి తీసుకొచ్చాను. ఒకప్పుడు నువ్వు కూడా అనుకున్నావు కదా, నా కోసం గ్రాండ్గానే ప్లాన్ చేసావు, బట్ అది నేను మిస్ అయ్యాను, ఇప్పుడు అలా కాదు అంటూ కేక్ ఓపెన్ చేస్తాడు. తనకి విష్ చేస్తాడు. కేక్ కట్ చేసి ప్రేమగా తనకి తినిపిస్తాడు. ఇంటి దగ్గర నుంచి కాల్ వస్తుంది.
కోమలి వాళ్ళ అమ్మ నాన్న వీడియో కాల్ చేస్తారు. వాళ్ళతో మాట్లాడిన తర్వాత అత్తయ్య వాళ్ళతో కూడా మాట్లాడుతుంది. హర్షి కూడా వాళ్ళ అమ్మకి విష్ చేస్తుంది. తన చేతిలో గిఫ్ట్ పెడతాడు. అది ఓపెన్ చేసి చూస్తుంది. కోమలి ఆ గిఫ్ట్ చూసిన తర్వాత సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటి మేడం ఇలా ఉన్నారు? నీకు నచ్చిందనుకుంటున్నాను. మరి నచ్చలేదా అంటూ కొంటిగా తన వైపే చూస్తాడు. సర్ప్రైజ్ ఇవ్వడం నాకు కూడా వచ్చు, నీ దగ్గర నేర్చుకున్నాను. వెళ్ళి రెడీ అయి వస్తావా, లేకుంటే నన్నే రెడీ చేయమంటావా చెప్పు, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అంటూ తన నడుము చుట్టూ చెయ్యి వేస్తాడు. సిగ్గుపడిపోతుంది. తనను బెడ్ మీదకి తోసేసి పరిగెడుతూ వెళ్ళిపోతుంది. ఈ లోపల మోక్షిత్ కూడా రెడీ అవుతాడు. ఆ మల్లెల పూల పందిరి బెడ్ మీద కూర్చుని తన రాకగా ఎదురు చూస్తూ ఉంటాడు. డోర్ ఓపెన్ చేసుకుని బయటకు వస్తుంది తను. ఆ పాల మీగడ లాంటి తెల్లటి సిల్క్ శారీలో తన అందాల్ని ఆరబోస్తూ దివి నుంచి దిగి వచ్చిన ఒక అప్సరసలా ఉంది. తన అందం గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుందేమో అన్నట్టు మోక్షిత్ చూపు అక్కడితో ఆగిపోయింది. వయ్యారంగా నడుచుకుంటూ వస్తున్న తను చూసి తన మనసు నిలువను అంటుంది. నేల వైపే చూస్తూ సిగ్గుపడుతూ వస్తుంది కోమలి. ఇంత అందాన్ని నిండు చీర కట్టుతో కనిపించకుండా దాచేశావు కదా, ఇప్పుడు చూడు నీ పరువాలు నాకై ఎదురు చూస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఒక కవిలా మారి నీ మీద కవిత రాయాలి అనిపిస్తుంది. ఎదురు చూపేంత మధురం ఈ క్షణమో మరుక్షణమో నువ్వొస్తావని ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తూ అంది ఆనందిస్తున్నాను. ఈ ఎదురుచూపులు ఊరడితో బరువెక్కిన కనురెప్పల మాటున నువ్వు కదలాడుతుంటే కనులు మూసి నిన్ను చూడాలా తెలియక సతమతమైపోయాయి. నన్ను చూసి నవ్వుకున్నాను. నాకు మాత్రం నా ప్రాణాన్ని పొడుపు కట్టి ప్రేమతో నీకు అర్పించాలనుంది. నువ్వే ఒక అద్భుతానివి. నీ అపురూప అద్భుత ప్రేమలో నన్ను తడవనివ్వు. ఇకనైనా నా చేతకు చేరి ఆ ఎడబాటుని ఎదురుచూపులు చే చెరపనివ్వు. ఓ నా ప్రియా, నీ రాకకై వేయి చూపులతో ఎదురు చూస్తున్నాను. నాలో ఐక్యమవ్వవా అంటూ తన నడుము చుట్టూ చేతులు వేసి గట్టిగా బిగిస్తాడు. తన అదురుతున్న పెదవుల్ని అందుకుంటాడు. తన శరీరంలో ఒక్కొక్క అణువుని స్పృశిస్తూ ఒక కొత్త లోకానికి తీసుకుని వెళ్తాడు. అంటే ఇన్ని రోజులు తను పడిన ఎడబాటు చెరిపేస్తూ పార్వతీ పరమేశ్వరు వలె ఒకరితో ఒకరు పోటీ పడుతూ ఒకరిలో ఒకరు ఐక్యమయ్యారు. అలా అలసి సొలసి కోమలి గుండెల మీదకి చేరిపోతాడు మోక్షిత్. తన నుదుటి మీద ముద్దు పెట్టి దగ్గరికి తీసుకుంటుంది తను. అవును బంగారం, ఇప్పుడు ఇంకొక అమ్మాయి ఎవరైనా నన్ను ప్రేమిస్తున్నానని వస్తే నువ్వు ఏం చేస్తావు తనని ఏడిపించడానికి అని అడుగుతాడు. ఏముంది, సింపుల్ మోక్షిత్ గారు, ఏకప్రత్నివతుడు కాబట్టి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది. ఆయన నాకు మాత్రమే సొంతమని చెప్తాను.
నువ్వేనా మాట్లాడేది? ఏంటి ఒకసారి ఏదో చేశానని మళ్ళీ మళ్ళీ చేస్తాననుకుంటున్నారా? నన్ను భరించాల్సిందే మీరు, తప్పదు. జీవితాంతం నీతో పాటు కలిసి నడవాలి కదా అంటూ తనని గట్టిగా అల్లుకుపోతుంది. ఏంటి నా భార్య నాకు కోఆపరేట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది, మళ్ళీ ఇంకొకసారి రౌండ్కి దిగుదామా అంటూ తన మీదకి లాక్కుంటాడు తనని. అలా ఆ రాత్రి ఎలా గడిచిందో వాళ్ళకే తెలియదు. ఇద్దరికీ నిద్ర లేకుండా ఉదయం పది కావస్తుంది. అప్పటికే సూర్యకిరణాలు వాళ్ళ నుదుటి మీద పడుతూ ఉంటాయి. అయినా కానీ రాత్రి డ్యూటీ చేయడం వల్ల చాలా మత్తుగా నిద్రపోతుంటారు. ఒకరి ఒకరు చుట్టుకొని అప్పుడే మోక్షిత్ ఫోన్ మోగడం మొదలవుతుంది. ఆ శబ్దానికి నిద్రలేచిన కోమలి, ఏవండి మీకు ఫోన్ వస్తుంది, ఈరోజు సండే బంగారం, ప్లీజ్ పడుకో అంటాడు. తనతో మళ్ళీ ఆ ఫోన్ మోగడంతో ఆ ఫోన్ తన చేతిలోకి తీసుకుంటుంది తను. కాలింగ్ శక్తి అని వస్తుంది. తనే స్వయంగా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హాయ్ బ్రో, ఏం చేస్తున్నావు? ఫుల్ బిజీగా ఉన్నావా ఏంటి? కాల్ కూడా లిఫ్ట్ చేయట్లేదు అని మాట్లాడేస్తూ ఉంటాడు శక్తి. ఫోన్ మాట్లాడుతుంది నేనండి అని కోమలి వాయిస్ వినిపిస్తుంది. సారీ కోమలి, బ్రదర్ ఏమో ఏం చేస్తున్నాడు అంటూ వరుసలు కల్పిస్తాడు. ఇదిగో ఇస్తున్నాను అంటూ తన చెవి దగ్గర పెడుతుంది mobile. Hi brother, good morning. ఏంటి నైట్ డ్యూటీ చేసావా? ఇంకా నిద్రపోతున్నట్టున్నావు, అందులో ఫోన్ కూడా అటెంప్ట్ చేయలేదు, ఎక్కడున్నారు? ఏమైంది శక్తి, ఎనీథింగ్ ప్రాబ్లం? అదేం లేదు, నేను శిల్ప మీ ఇంటి దగ్గర వచ్చాం, ఇల్లు లాక్ చేసి ఉండడంతో కాల్ చేస్తున్నాను. అవునా, ఎలాగో ఈరోజు సండే కదా అని సరదాగా తనతో వెకేషన్కి వచ్చాను. అవును, ఏం చెప్పావు? నువ్వు శిల్పతో కలిసి వచ్చావా? ఆ బాంబుని పక్కన పెట్టుకొని తిరుగుతున్నావా? తిరగడమే కాదు, తనతో పెళ్ళికి కూడా రెడీ అయిపోతున్నాను, మీ ఆశీర్వాదం కోసమే వచ్చాం. వాట్, నిజమా? Congratulations brother. ఎలాగైతే ఏమి, నాకు బ్రదర్ అయిపోయావన్నమాట. తనని అర్థం చేసుకునే భర్త తనకి దొరుకుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ నా మీద హోప్స్ పెట్టుకొని ఇంకా బాధపడుతూ ఉంటుందో అని తన గురించి ఆలోచించేవాడిని. ఇప్పుడు చాలా రిలీఫ్గా ఉంది. మేం వెంటనే బయలుదేరుతాం అని మోక్షిత్ చెప్తాడు. అలా ఏమీ అవసరం లేదు, మీరు మండేనే రండి, మీతో మాట్లాడతాం, తొందర ఏమీ లేదు అని చెప్తాడు. ఓకే అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఏమైంది, ఎందుకంత హ్యాపీగా ఉన్నారు? నువ్వు వెళ్ళిపోయిన తర్వాత శిల్ప నన్ను పెళ్లి చేసుకోవడానికి నా చుట్టూ తెగ తిరిగేది. తనకి ఎన్నిసార్లు చెప్పి చూశాను, తన మనసు మార్చడానికి ప్రయత్నించాను, అయినా నా మాట వినలేదు. ఏంటి అమ్మ తల్లి, మళ్ళీ ఆలోచించుకో. ఇప్పుడు శక్తి తనని లైన్లో పెట్టాడు, సక్సెస్ అయిపోయింది. ఏంటి, శక్తి గారు శిల్పాన్ని లవ్ చేస్తున్నారా? అవును, అటు వాళ్ళు ఇటు వాళ్ళు అందరూ ఒప్పుకునేశారు. అందుకే ఆ విషయం గురించి మనతో మాట్లాడడానికే ఇంటి దగ్గర వెయిట్ చేస్తున్నారు వాళ్ళు, అందుకే కాల్ చేశారు. ఇంత మంచి గుడ్ న్యూస్ చెప్పారు, సరే పదండి వెళ్దాం. ఎక్కడికి? వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారని చెప్పారు కదా. ఇక్కడి నుంచి అక్కడికి జర్నీ ఎంతో తెలుసా? మరి వాళ్ళు ఇంకా అక్కడే ఉంటారనుకుంటున్నావా? చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతూ ఉంటారు. మండే మాట్లాడుకుందాంలే, don't worry. Time చూసారా? టెన్ టెన్ థర్టీ కావస్తుంది, వెళ్ళండి ఫ్రెష్ అవ్వండి.
ఇక్కడికి మనం ఎందుకు వచ్చాం? హనీమూన్ ఎంజాయ్ చేయడానికి. అలా వెళ్ళిపోతే ఎలా? నా వల్ల కాదు అంటుంది. అయ్యో రామా, అందుకే చెప్పాను ఎనర్జెటిక్గా ఉండు, నన్ను భరించడం కష్టము అని. నువ్వే నా మాట వినడం లేదు. ఇందులో తప్పు నాది కాదు కదా. నాకేం తెలుసు మీరు మరీ ఇంత స్ట్రాంగ్ అని. తెలుసుకోవాలి భార్యమని. పోను పోను ఇంకా బాగా తెలుసుకుంటావులే. మన సంతోషంగా ఉండాలి అని ఎన్ని రోజులు ఎదురు చూసానో తెలుసా? హర్షిని నువ్వు ప్రెగ్నెంట్గా ఉంటే పువ్వుల్లో పెట్టుకుని చూసుకునేవాడిని, కానీ ఆ హ్యాపీనెస్ నేను చాలా మిస్ అయిపోయాను. ఎందుకంత బాధపడుతున్నారు? మళ్ళీ ఇంకొకరిని ప్లాన్ చేస్తే సరిపోతుంది కదా. ఆ టాపిక్ తీసుకురాకు. ఏమైంది మీకు? నువ్వు ఎంత కష్టపడ్డావో శక్తి నాకు మొత్తం అర్థమయ్యేలా చెప్పాడు. అందుకే ఆ బాధ మళ్ళీ నువ్వు అనుభవించకూడదు. అదేంటండి అలా అంటారు? మళ్ళీ పిల్లలంటే నువ్వు కష్టపడ్డం నేను చూడలేను. ఒక పాప చాలు, నువ్వు నేను పాప, ఇదే మన లైఫ్. మళ్ళీ ఇంకొకసారి ఆలోచించండి, ఇంకొకరు మనకి తోడుగా ఉంటారు. తనకి బిట్టు ఉన్నాడు, కావాలంటే దీక్షిత్ ఇంకొకరిని కంటాడులే. మనకి పాప ఒకటి చాలు, నువ్వు కష్టపడడం నేను భరించలేను, అర్థమవుతుంది అనుకుంటా. ఇప్పటికే బిట్టు తనకు తోడుగా ఉన్నాడు, మళ్ళీ ఇంకొకరు చెల్లెలు లేకుంటే తమ్ముడు వచ్చేస్తారు అంతే కదా. మరి జూనియర్ మోక్షిత్ వద్దు అంటున్నారా? వద్దనే చెప్తున్నాను. పాప నువ్వు ఈ సంతోషకరమైన జీవితం నాకు చాలు, నాకు దూరంగా వెళ్లకుండా నీతో సంతోషంగా ఉండిపోతాను అంటూ తనకెన్నో ఊసులు చెప్పుకుంటూ ఉంటాడు. అలా అక్కడ తిరగాల్సిన ప్లేస్ కాస్త తిరిగి ఆ రోజు కూడా అక్కడే స్టే చేసి మార్నింగ్ ఇంటికి వెళ్ళిపోతారు. తర్వాత శక్తి శిల్ప వాళ్ళ పెళ్లి గురించి తనతో చెప్తాడు. అలాగే కవిత కూడా పెళ్లి ఫిక్స్ అయిందని చెప్తాడు. ఇక బంధువులతో మాట్లాడి వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా అక్కడికి వచ్చి నిశ్చయతాంబూలాలు మార్చుకుని ఎంగేజ్మెంట్ అయిన టెన్ డేస్ లోపలే ఈ ఇద్దరి జంటలకి ఘనంగా పెళ్లి జరిపిస్తారు. అప్పుడే ప్రియా వామిటింగ్ చేసుకుంటూ కనిపిస్తుంది. ఏంటి కోడలి పిల్ల, ఇంకొకసారి శుభవార్త చెప్తున్నావా ఈ శుభ సమయంలో అని అందరూ తనని ఆట పట్టిస్తారు. ప్రియా కూడా నిజమే అని తల ఊపుతుంది. అందరూ సంతోషిస్తారు, ఒక బుల్లి యువరాజు యువరాణియో ఇంట్లోకి రాబోతున్నారని. కంగ్రాచులేషన్స్ రా అంటూ దీక్షిత్కి కంగ్రాచులేషన్ చెప్తారు. చూసారా, వాళ్ళు అప్పుడే సెకండ్ బేబీని కూడా ప్లాన్ చేసేసారు, మనం ఇంకా ఫస్ట్ బేబీ కూడా కనలేదు అంటూ బాధగా చెప్తుంది తనకి. మనకి ఇప్పుడేనే పెళ్ళయింది, ఇప్పుడే అయితే ఏముంది, వన్ మంత్ లోపల నేను కూడా గుడ్ న్యూస్ చెప్పాలి, ఏం చేస్తారో నాకు తెలీదు అంటూ బొంగుమూతి పెట్టుకుంటుంది శిల్ప. సరేలేవే తల్లి, రాత్రి పగలు కష్టపడి నువ్వు గుడ్ న్యూస్ చెప్పేలా చేస్తాను సరేనా అని తను మాట్లాడుతూ ఉంటే అందరూ పక్కపక్క నవ్వుతారు. అలాగే నెల తిరగకుండానే శక్తి కష్టానికి ఫలితం లభిస్తుంది. తను కూడా ప్రెగ్నెంట్ అవుతుంది. అంత సంతోషంతో చెప్పలేని ఆనందం వచ్చి చేరుతుంది వాళ్ళకి. కొద్ది రోజులకి వాళ్ళకు కూడా ఒక బాబు పుడతాడు. అలాగే ప్రియాకి పాప పుడుతుంది. మన బిట్టు వీళ్ళ దగ్గరికి షిఫ్ట్ అవుతారనమాట.
మోక్షిత్ వాళ్ళ దగ్గరికి కోమలి బిట్టుని హర్షిని చూసుకుంటూ బిజీ అయిపోయింది. నాకు నువ్వు టైం ఇవ్వట్లేదని మోక్షిత్ తనని కొంగు పట్టుకుని తిరగడం మొదలుపెట్టాడు. చూడండి అత్తయ్య, ఇద్దరు పిల్లలతోనే సరిపోవట్లేదంటే మూడో పిల్లోడు కూడా తయారైపోయాడు. మూడో పిల్లాడా? ఎవరమ్మా? ఇంకెవరు, మీ కొడుకే, చిన్న పిల్లాడిలా బిహేవ్ చేస్తూ తిరుగుతూ ఉంటాడు అని కోమలి చెప్తుంటే నవ్వుకుంటూ ఉంటారు వాళ్ళు కూడా. కోమలి కూడా ఇంటి దగ్గర ఉండకుండా స్కూల్కి వెళ్తూ పిల్లల్ని చదివిస్తూ ఆఫీస్ నుంచి వస్తున్న భర్తని చూసుకుంటూ సమయాన్ని వాళ్ళ కోసం స్పెండ్ చేస్తూ ఎంతో సంతోషకరమైన లైఫ్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ వెళ్తుంది. ఎంత కష్టమైనా సరే ఆ కష్టాన్ని ఇంటికి తీసుకురాకుండా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం మొదలుపెట్టాడు మన మోక్షిత్ బంగారం. పెళ్ళి అనేది రెండు అక్షరాల కలయిక కాదు, రెండు మనసుల కలయిక, రెండు జీవితాల కలయిక. అలాంటి కలయికను నాశనం చేయకండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అలా చేసుకుంటే మన సంసారం చక్కదిద్దుతుంది. ఎగురుతున్న గాలిపటానికి దారం ఉంటేనే అది పైకి ఎగరగలుగుతుంది. ఆ దారం తెగిపోతే అది ఎటువైపు పోతుందో ఎవరికీ తెలియదు. జీవితం కూడా అంతే. జీవితాన్ని అందంగా మలుచుకోవడమో లేక ముళ్ళపాదుల్లోకి తీసుకుని వెళ్ళడం రెండు మన చేతుల్లోనే ఉంటాయి. నిజమైన ప్రేమ ఓటమిని ఎప్పుడూ ఒప్పుకోదు. అది గెలవాలని తని తన తపన పడుతూ ఉంటుంది. సమాజంలో మన కళ్ళ ముందు ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. జీవితంలో అతి ముఖ్యమైన రోజు పెళ్లి రోజు. జీవితం ఒక కొత్త మలుపు తిరిగిన రోజు. మనసు నిండా మధురమైన ఊహలు వాటికి రూపం వచ్చిన రోజు. అయిన వాళ్ళని విడిచి వెళ్ళే రోజు. ఒక కొత్త ప్రపంచంలోకి అడుగులు వేస్తున్న రోజు. నిన్నకు రేపు మధ్యకి తేడా తెలుస్తున్న రోజు. గతిస్తున్న రోజులు కాదు, గడుస్తున్న రోజులే. ఒక కొత్త జీవితం అనిపిస్తున్న రోజు. కొత్త ఇల్లు, కొత్త మనుషులు, కొత్త అలవాట్లు, కొత్త బంధాలు, అంతా కొత్త అనిపించే రోజు. అలా పడిన మూడు ముళ్ళ రోజు. అలాంటి అమ్మాయికి తోడుగా నేనున్నాను, నీకేం కాదు అనే ధైర్యాన్ని ఇస్తూ అన్ని వేళలా తనకు రక్షణగా కాపు కాయాలి. ఇదే భర్తగా ఒక అమ్మాయికి మీరిస్తున్న భరోసా. తన కుటుంబాన్ని వదిలేసి నీతో వస్తుంది కాబట్టి నువ్వే ప్రపంచంగా మారాలి తనకి. ఈ బంధాన్ని మధ్యలో వదలకుండా గట్టిగా ముడివేయాలి. ఇదే ఒక అందమైన జీవిత గమ్యం. ఇద్దరి మనసుల ప్రేమానురాగాలు. ఇదే మన బ్రహ్మముడి. ఈ ముడిని ఎవరూ తప్పించలేరు. ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.